హలో అండి, ఈరోజు నైట్ టిఫిన్ చేయడానికి ఇంట్లో ఏ బ్యాటర్స్ లేవండి. చపాతీ పిండి కలపడం కూడా మర్చిపోయాను. అందుకే అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకుందామని చెప్పి ఈ పఫ్డ్ రైస్తో అంటే మరమరాలతో దోశ చేస్తున్నాను. దీనికోసం 2 కప్పుల మరమరాల్ని ఒక మిక్సీ జార్లో వేసుకున్నాను. అలాగే హాఫ్ కప్పు రవ్వను కూడా వేసుకున్నాను. హాఫ్ కప్పు పెరుగు కూడా వేసుకోవాలి. నేను మా ఇంట్లో వెల్లుల్లి ఇష్టం కాబట్టి వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటున్నాను. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసి అల్లం పచ్చిమిర్చి వేసుకోవచ్చు. నేను వెల్లుల్లి పచ్చిమిర్చి వేసుకుంటున్నాను కారానికి తగ్గట్టుగా. నేనైతే ఈ క్వాంటిటీకి ఒక 3 పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. అలాగే కొద్దిగా నీళ్లు కూడా వేసుకొని మొత్తం దీన్ని మంచిగా ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకొని ఇందులో సరిపడేంత ఉప్పు, కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ఉప్పు చూసుకొని వేసుకోండి, ఎందుకంటే మనకి మరమరాల్లో కూడా ఉప్పు ఉంటుంది కదా, అందుకని చెప్పేసి. ఇప్పుడు దీన్ని మంచిగా కలిపేసుకొని ఇప్పుడు దీన్ని ఇంకొంచెం హెల్తీగా చేయడం కోసం 2 టేబుల్ స్పూన్ల వరకు రాగి పిండిని వేస్తున్నాను. ఒకవేళ మీకు రాగి పిండి ఇష్టం లేదు అనుకుంటే మాత్రం 2 కప్పుల మరమరాలకి 1 కప్పు వరకు సుజీ రవ్వ వేసుకొని మిక్సీ పట్టుకుంటే కరెక్ట్గా వస్తాయి. లేకపోతే మెత్త మెత్తగా అయిపోయి అస్సలు బాగా రావు. ఇప్పుడు అంతా దోశ కన్సిస్టెన్సీలో కొంచెం వాటర్ వేసి కలిపేసుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని నేను కోల్డ్ ప్రెస్ గ్రౌండ్నట్ ఆయిల్ వాడుతున్నాను. ఈ మధ్య మేము అన్ని కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్సే వాడుతున్నామండి. జస్ట్ ఏమన్నా కొంచెం ఎక్కువ స్నాక్స్ చేయాల్సి వచ్చేటప్పుడు, పెనాలు పెట్టాల్సి వచ్చేటప్పుడు అప్పుడు మాత్రమే రిఫైండ్ ఆయిల్స్ తెచ్చుకుంటున్నాం. మిగతా టైం అంతా అయితే ఆవ నూనె, నువ్వుల నూనె, అలాగే ఈ గ్రౌండ్నట్ ఆయిల్ వాడుతున్నాం అనమాట. ఈ దోశలు ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మనకి ఇన్స్టెంట్గా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పుడు ఆకలేస్తుందన్న కూడా ఈజీగా వచ్చేస్తాయి. నూనె కూడా చాలా తక్కువ పడుతుందండి. పొట్టకి కూడా చాలా లైట్గా ఉంటుంది. ఇది బ్రేక్ఫాస్ట్ కింద తీసుకోవచ్చు, డిన్నర్ కింద, మీకు ఎలా నచ్చితే అలా తీసుకోవచ్చు. మేమైతే దోశలు వేసుకుని హ్యాపీగా తినేస్తాం. ఇక ఉంటా మరి. వీడియోని లైక్ చేయడం మర్చిపోద్దు. బాయ్.